ంటే బాగున్నారా ఏమనిపిస్తా ఉంది మీకు ఆటో డ్రైవర్ మామూలుగా మధ్యాహ్నం పోల్ చేసిన తర్వాత మీకు బయట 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 పొడి చేయాలంటే రెండ్ తీసుకోండి ఎంటర్ মারరండి మనం గ్రేడ్ ని తీసుకువాలా గ్రేడ్ నువ్వే పని చేస్తావా చెప్పుకుంటావా ఎంత వస్తుంది నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది అదే మేము చేస్తాం స్ట్రీట్ వెండర్ మా ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో సార్ త్రీ హండ్రెడ్ ఫుడ్ సీజన్ ఫుడ్ నీకు పిల్లలు మెడ్ न मिले का फादर फादरवा

ఇప్పుడు కి డిమాండ్ బాగానే వస్తాను కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎక్కువ ఇన్కమ్ ఎంత వరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి ఒకటి కూడా లేదండి మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా గుడ్ బార్ని నిర్వహంగా

ఎన్ని వేలు పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామన్నారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి డెలివరీ చేస్తారు नहीं लाया पंचम लाख भी मरुत्ते इसी मानसा मज़बूत है नहीं लाया पंचम लाख भी जो निश्चित होना चाहिए ये पंचासरों कॉर्पेट्री कॉर्पेट्री हम्म नहीं बोझे पूरा मज़बूत बोझे पूरा बोझे बोझे उसको हमने मुकाबला किया था अगर ना किंडल ना इन लोगों की बंदूक बोझे पूरा इन लोगों की बंदूक हम

చాలా ఇబ్బందులు పడ్డా సార్ చాలా తాజమైన స్థితిలో ఉన్నదండి మా లేబర్ పూర్తి పరిస్థితి ఈ అన్నా క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్లకి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డా కుంటాకి తిండి వచ్చే సారీస్ వాళ్ళు జీతాలు పడుగు నెల తినలేక పిల్లలను సర్వించుకోలేక విద్యార్థులు కరెంట్ బిల్లు కట్టుకోలేక చాలా కీలమైన ఈ దొరికాలు మళ్ళీ పునరుద్ధరం చేసి ఐదు వేల రోజులకు వెళ్లేలా చేస్తున్నారు మీకు ధన్యవాదాలు చేసిన రోజు ఒక అర్థం ఉంటారు గారు మార్నింగ్ ఎంత ఆనందపడ్డారు

Bu, yapıyorsun? <laughs> ne yapıyorsun? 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 Ne ఏంటి వెళ్తామను భయం ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం సార్ కొద్ది పెరుగు తీసుకోండి పెరుగు ప్రతి hitungan, language... berhitungan, నువ్వు భోజనం అది ఓకే అమ్మా నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళే వచ్చేస్తారా వాళ్ళే వచ్చి మళ్ళా వాళ్ళే తీసుకెళ్ళిపోతారా మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా డిజైన్స్ కూడా నువ్వే గుట్టుకుంటావమ్మా కటింగ్ అవన్నీ నువ్వే చేసుకుంటా ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు జాకెట్ లేకపోతే డ్రెస్సెస్ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని చేస్తా ఓన్లీ డ్రెస్ అవి చేస్తావు కరోనా తర్వాత ఆర్థికంగా బాగా దిగిపోయాం సార్ బిజినెస్లో అలా వస్తే ఆ టైంలో ఫోటో తిరదాలు కూడా ఉండేది కాదు సార్ మాకు చాలా ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుంది అనిపించింది పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీలేదు సార్ ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్ అప్పుడు నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు ఈ ఇక్కడ రాజ్యం పోతా మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ ఒకప్పుడు ఆకలితో కరిమజన్న తిని నిద్రపోయేవాళ్ళం సార్ ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కరిమజన్న తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక్కోట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతోమంది అన్నిట్లో నేను ఒకరిని మా ఫ్యామిలీ కూడా పెట్టినందుకు గొప్పగా ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది చికెన్ పొకోడి పెట్టేస్తారు నాది ముందు పక్కల షాపు కొంచెం ఆర్లీగా కట్టి పోయి చికెన్ వంట చేయడం పెట్టుకున్నా ప్రానికి నేర్చుకున్నాను ఏమీ తెలియదు రోజు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్ ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు ఇంకా రాలేదు పూర్తిగా పర్వాలేదు ఇప్పుడు యావరేజ్ నడుస్తుంది సార్ రోజుకి ఒక ఐదు వందలు ఆరు వందలు ముగుతున్నాయి ప్రస్తుతానికి ఎలాగైనా బర్త పెట్టాలని అలా ఫ్యామిలీ నడుపుకోవాలని కావలేక ఏదో ఒకటి కష్టపడి బండి మామూలు బండి దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే ఉపయోగపడుతుంది ఉపాయ పడుతుంది సార్ చాలా ఉపయోగపడుతుంది రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు అందుకే లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా తోపుడు బండ్లు అది తనకి ఇప్పించండి సరే తన ఆదాయం పెరిగేదిగా సార్ ఓకే అమ్మా నువ్వు ఏం మీ ఐదు మంది ఐదు మంది ఐదురా ఇప్పుడు నువ్వు ఎంత తప్ప ఇస్తున్నామా ఇప్పుడు మీరు అద్దు ఐదు మంది ఎంత వస్తుంది ఎక్కడ కొంటున్నారు మీరు అక్కడ నుంచి తీసుకుని అమ్ముతారు ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి ఇరవై రూపాయలు నలభై రూపాయలు రోజుకి అవుతుంది అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకపోతే ఎట్లా మీరే మోసుకొని తిరుగుతారా మీరే మోసుకొని తిరుగుతారా దానికి వేరే మార్గం ఏమైనా ఉందా అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా ఒకసారి కలెక్టర్తో మీరు టచ్ లో నేను చెప్తాను మిమ్మల్ని ఇక్కడ ఉండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత Santo bem. Quem lá? Ele é um lado, outro na sala, me yeah, వీళ్ళందరినీ ఒకసారి పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు పని చేస్తున్నారు ఇతన్ని తోపుడు బండి పుష్కార్ట్ ఆయన ఆటో ఆ అమ్మాయి చీరల ఆటో ఉపయోగించి ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది ఇతను షాప్ పెట్టుకున్నాడు చెప్పులు కుడతాడు అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు అతను కూలి పని చేస్తాడు వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తా గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు వీళ్ళందరిని అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ తీసే పోవాలంటే ఏం చేయాలా హ్యాండ్ హోల్డింగ్ ఎట్టి పోవాలా ఆదాయాన్ని ఎట్టి ఎత్తగలుగుతాం కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పవర్టీలో ఇవన్నీ ఇన్క్లూడ్ చేయాలి ఓకే అమ్మా